జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
ఇది ఒక ప్రత్యేకమైన సందర్భం. ఎందుకంటే జనవరి 5వ తారీఖున హైందవ శంఖారావం అనే పేరుతో విజయవాడలో కేసరపల్లి అంటే ఎయిర్పోర్టుకు దగ్గరగా, ఎయిర్పోర్టుకు ఎదురుగానే ఉంటుంది అది. విజయవాడలో సుమారుగా ఒక 3 లక్షల మంది హిందువులతో ఒక పెద్ద బహిరంగ సభని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఒక జాతీయ కార్యక్రమం. ఇదేదో మన స్టేట్లో మాత్రమే జరిగే కార్యక్రమం కాదు, దేశవ్యాప్తంగా అనుకున్నటువంటి ఎన్నో కార్యక్రమాల్లో ఇదొకటి. మొట్టమొదటి కార్యక్రమంగా మన విజయవాడలో ఈ కార్యక్రమాన్ని చేయడం మన గర్వకారణం. ఆలయాన్ని పెద్దగా చేసే శక్తి వాళ్ళకు ఉండకపోవచ్చు, దాన్ని పునర్నిర్మించే శక్తి వాళ్ళకు ఉండకపోవచ్చు, ఉన్నదాన్ని మెయింటైన్ చేయగలుగుతారు. కానీ అది పెద్దదైతే వెంటనే ప్రభుత్వం దాన్ని ఆధీనంలోకి తీసుకుంటుంది. నిజంగా దేవాలయాన్ని మాత్రమే ఆధీనంలోకి తీసుకుంటుందంటే ప్రభుత్వాల ఉద్దేశం దేవాలయాన్ని ఆధీనంలోకి తీసుకోవడం కాదు, దేవాలయంలో ఉన్నటువంటి హుండీని ఆధీనంలోకి తీసుకోవాలన్నది వాళ్ళ కోరిక. దీన్ని వ్యతిరేకిస్తాం మనం. అయ్యా నువ్వు నిజంగా ప్రభుత్వాలకు ఎటువంటి ఆలోచన ఉండాలి? అయ్యా 85% మంది హిందూ మతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆలయాలన్నిటికీ కూడా వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా మనం తయారు చేయాలని వాటి మీద ఖర్చు పెట్టి వాటిని పునర్నిర్మించాల్సిన అవసరం ఉంది. అది కాకుండా చాలా సందర్భాల్లో ఏమవుతుంది, గుడిని నిర్మించరు కదా, ఇదో ఇట్లాంటి మహేశ్వర్ రెడ్డి లాంటి దాతలో, ఇంకో మీలాంటి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరో కొంతమంది దాతలో ఆ గుడిని బాగు చేసి దాన్ని పెంచి పెద్ద చేసి దానికి ప్రచారాన్ని కల్పించి భక్తులంతా వచ్చే ఏర్పాట్లు చేస్తే అది బాగా పాపులర్ అయిన తర్వాత ఆ హుండీ మీద కన్నేస్తాయి ప్రభుత్వాలన్నీ కూడా. ఇది సరైన విధానం కాదు అంటాం. ఇప్పుడు గుడికి వెళ్ళిన వాళ్ళు వేసే హుండీలో డబ్బులు ఎందుకు వేస్తారు? ఆ గుడికి అవసరం అవుతాయి, లేదా ఆ గుడిని అవసరాలకు ఆర్థికంగా ఉపయోగపడుతుంది. మనం హుండీలో వేసే కానుకలు ఈ ఆ ధర్మానికి ఉపయోగపడుతుంది. హిందూ ధర్మం 10 కాలాల పాటు ఉండాలంటే నా జోబిలో ఉన్న ఒక రూపాయి ఆ హుండీలో పడితే మంచిదన్న ఉద్దేశంతో డబ్బులు వేస్తారు. కానీ ప్రభుత్వాలు ఏం చేస్తాయి? ఆ హుండీలో డబ్బులు తీసుకొని ఆ దేవాలయాన్ని బాగు చేయడమో, ఆ హిందూ ధర్మాన్ని బాగు చేయడమో, ధర్మ ప్రచారాన్ని చేయడమో కాకుండా వేరే అవసరానికి ఖర్చు పెడతా ఉంటాయి. ఇది సరైన పద్ధతి కాదు అని హిందువులంతా కూడా ముక్తకంఠంతో భావిస్తా ఉన్నారు. అందుకోసం దానిని మన నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉంది. స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలైంది. స్వాతంత్ర సమయంలో మనకు లక్షలాది దేవాలయాలు ఉండేవి. అప్పుడు జనాభా కూడా సుమారుగా 60 కోట్లు. సమయం గడిచే కొద్దీ కూడా జనాభా పెరిగింది, 130 కోట్లకు చేరుకున్నాం. 130 కోట్లలో ఈరోజు కూడా సుమారుగా 85% మంది హిందూ మతాన్ని ఆచరిస్తున్నటువంటి పౌరులు. వీళ్ళందరికీ కూడా అవసరాలు కూడా ఉంటాయి. ఒక మతం అంటే విశ్వాసం, మతం అంటే ఒక ఆలోచన, హిందూ మతం అంటే ఓర్పు సహనం, హిందూ మతం అంటే ఒక జీవన విధానం. ఎలా బతకాలా, ఏమి చెయ్యాలా, ఏమి చేయకూడదు, క్రమశిక్షణతో జీవితాన్ని గడపడం ఎలా, ఒక కుటుంబ వ్యవస్థను నడపడం ఎలా, సమాజాన్ని ఆరోగ్యవంతంగా ఎలా ఉంచాలి, సంతోషంగా ఎలా ఉండాలా అని చెప్పేదే మతం. ఈ మతాన్ని ఆచరించుకోవడం మన ప్రాథమిక హక్కు కూడా. ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించవచ్చు. భారతదేశంలో అతిపెద్ద మతమైనటువంటి హిందూ మతాన్ని ఎంతో గౌరవంగా భక్తి శ్రద్ధలతో మనమంతా కూడా ఆచరిస్తాం. కాబట్టి మనమందరూ కూడా ధర్మాన్ని కాపాడుకోవడానికి, మతానికి కొంత సేవ చేసుకోవడానికి, నేను అంటాను మతాన్ని కాపాడే శక్తి మనకెవరికి లేదు. ఆ దేవదేవుడు ఆయన ఆ హిందూ మతాన్ని మనకి ఇచ్చిన దేవదేవుడు ఆయన కాపాడుకుంటాడు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ధర్మానికి పని చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉందా లేదా అని నేను నమ్ముకున్న దేవుడికి కొంత ఇస్తాను, దేవాలయానికి రాసిస్తానని మాన్యాలు రాసిస్తారు, స్థలాలు రాసిస్తారు, ఇళ్ళు రాసిస్తారు, బంగారు నగలు ఇస్తారు, వెండి వస్తువులు ఇస్తారు. ఇట్లా రకరకాల ఆలోచనలతో దేవుడికి మన భక్తిని చాటుకుంటాం.
ముందు ఉదాహరణకు ఒక గుడికి అనుబంధంగా ఓ 10 ఎకరాలు ఎవరన్నా పెద్ద ఆయన రాశాడు అనుకోండి, ఒక 10 ఏళ్ళ తర్వాతనో 20 ఏళ్ళ తర్వాతనో ఆ పొలం ఏమవుతుందో ఒకసారి ఆలోచన చేయండి. అది మెల్లిమెల్లిగా ఎవరో కబ్జాలకు గురవుతుంది. నిజంగా ఆ పొలం చేసే డబ్బులతో నేనున్నా లేకపోయినా ఆ గుడిలో ధూపదీప నైవేద్యాలు జరగాలన్న కోరికతో ఆ పెద్దాయన ఆ పొలాన్ని రాసిపోయి ఉంటాడు. కానీ చివరికి అది కబ్జా అవుతుంది, ఎవరికో ఉపయోగపడుతుంది, ఎవరో దాన్ని తన్నుకుపోతారు. దేవాలయాలు మాత్రం అలాగే మిగిలిపోతా ఉన్నాయి. దీన్ని వ్యతిరేకిస్తున్నాము హిందూ బంధువులందరూ కూడా. దేవాలయాలకు చెందిన ఆస్తుల్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలని ముక్తకంఠంతో మనం చెప్పాల్సిన పరిస్థితి, ఆ రకమైనటువంటి ఆలోచనలు చేయాల్సిన పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. ధర్మానికి పని చేయాలి, ఎందుకంటే ఆ ధర్మంలో ఉన్నాం కాబట్టి ఎంతో కొంత పని చేయాల్సిన సందర్భాన్ని మీకు అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా.